ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి మక్కాన అంటారు. వీటిని ఎలా మరబోసుకున్నాం వీడియో చూపెడతాం. దీనికి కావాల్సిన అన్నీ రెడీ పెట్టుకున్నాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఇగో మట్టి కంచుడు పెట్టుకున్నాం. అందులో ఆవాల నూనె ఒక పావడు పోసుకున్నాం. ఇగో పల్లీలు గోలించుకోవాలి. పల్లీలు తీసుకుని వేరే ప్లేట్లు వేసుకోవాలి. ఒక చెంచాడు పోపిత్తులు, కళ్యామాకు, పచ్చిమిర్చి దూరగా గోలించుకోవాలి. ఒక 5 ఎండుమిర్చి, ఒక చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు, మొత్తం ఇలా కలుపుకోవాలి. పుట్నాలు, ఒక చెంచాడు కారపొడి, తగినంత ఉప్పు, మొత్తం ఇలా కలుపుకోవాలి. మక్కన్ ప్యాలాలు ఇలా పోసుకోవాలి. ఇలా మొత్తం కలపాలి పోసి. మక్కన్ పేలాలు మరోసుడు రెడీ అయినాయి, గుమగుమలాడుతున్నాయి. వేడివేడి బుక్తే చాలా రుచిగా ఉంటాయి. ఇలా తెచ్చుకొని పల్లీలు, పుట్నాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కళ్యామాకు వేసుకొని.